Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు ఏపీ ప్రభుత్వం వారు శుభవార్త తీసుకువచ్చారండి. సో ఒక కొత్త పథకాన్ని అమలు చేయబోతున్నారు. ఆ పథకం ఏమిటి, ఆ పథకం ద్వారా ప్రజలు ఎంత లబ్ధి చేకూరుతున్నారు, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీలో అందరికీ నాణ్యమైన వైద్య సేవల్ని అందుబాటులోకి తెచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం బీమా విధానంలో ఆరోగ్యశ్రీ సేవలని అందించేందుకు కసరత్తు చేస్తుంది. ప్రతి కుటుంబానికి 25 లక్షల విలువైన ఆరోగ్య సేవలని ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా అందించేందుకు ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. ఏపీలో ప్రతి కుటుంబానికి ఆరోగ్య బీమా భరోసా కల్పించే లక్ష్యంతో ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు బీపీఎల్ కుటుంబాలతో పాటు ఏపీఎల్ కుటుంబాలకు కూడా ఎన్టీఆర్ వైద్య సేవలు విస్తరించనున్నాయి. బీమా విధానంలో ప్రతి కుటుంబానికి ఆరోగ్య సేవలను అందించడంపై ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. వైద్య ఆరోగ్య శాఖ తయారు చేసిన ముసైదాపై సాధ్యాసాధ్యాలను ఆర్థిక శాఖ అధ్యయనం చేస్తుంది. ఆర్థిక పరిస్థితులతో సంబంధం లేకుండా ప్రతి కుటుంబానికి ఉచితంగా వైద్య సేవలు అందించేలా ముసైదాను రూపొందించారు. ఏపీలో ప్రస్తుతం 1.43 కోట్ల కుటుంబాలు దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నాయి. వీరందరికీ ఉచితంగా ప్రభుత్వ పథకాలు అందుతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులకు ఈహెచ్ఎస్ స్కీమ్ వర్తిస్తుంది. దారిద్ర్య రేఖకు ఎగువన ఉన్న ప్రైవేటు ఉద్యోగులు, పన్ను చెల్లింపుదారులకు అయినా దాదాపు 19 నుంచి 20 లక్షల కుటుంబాల వరకు వారికి ప్రభుత్వం ఎలాంటి పథకాలు ఇవ్వడం లేదు. ఇకపై వారికి కూడా షరతులు ఏమీ లేకుండా బీమా పథకాన్ని వర్తింపజేస్తారు. కొత్త పథకంలో ఆదాయం సంబంధం లేకుండా ప్రతి కుటుంబానికి ఏడాదికి 2.5 లక్షల విలువైన వైద్య సేవలు ఉచితంగా బీమా సంస్థల ద్వారా అందిస్తారు. ఇంతకు మించి ఖరీదు చేసే చికిత్సలకు 25 లక్షల వరకు అయ్యే ఖర్చును హైబ్రిడ్ విధానంలో ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్టు ద్వారా చెల్లిస్తారు. ఏపీలో 26 జిల్లాలకు 2 జోనుల్లో విభజించి టెండర్ల ద్వారా బీమా కంపెనీలను ఎంపిక చేసి ఈ పథకాన్ని అమలు చేస్తారు. ప్రస్తుతం తెల్ల ration కార్డులున్న వారికి ఎన్టీఆర్ భరోసా వైద్య సేవా ట్రస్టు ద్వారా ప్రస్తుతం ఏడాదికి 25 లక్షలు విలువైన చికిత్సలను ఉచితంగా అందిస్తున్నారు. ప్రస్తుతం ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా 2250, ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్టు పరిధిలో 770 చికిత్సలు అందిస్తున్నారు. ఆరోగ్యశ్రీలో 30 రకాల స్పెషాలిటీలతో కలిపి 3257 రకాల చికిత్సలు అందుబాటులో ఉన్నాయి.
కొత్త విధానంలో బీమా విధానంలో 2250 చికిత్సలు, ట్రస్ట్ ద్వారా మిగిలిన 770 చికిత్సలను అందిస్తారు. వైద్య సేవా ట్రస్ట్ అందించే 770 చికిత్సలు ముఖ్యమైనవి కాకపోవడంతో ఆర్థిక భారాన్ని తగ్గించుకోవడానికి బీమా ద్వారా అందించే చికిత్సలకు పరిధి విధించారు. పూర్తి స్థాయిలో పరిశీలనతో పాటు ఆసుపత్రుల నుంచి అభ్యంతరాలను స్వీకరించిన తర్వాత ఈ ప్రతిపాదనలు అమలులోకి వస్తాయి. మరోవైపు బీమా విధానంలో చికిత్సలు అందించడంపై నెట్వర్క్ ఆసుపత్రులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. ఆరోగ్యశ్రీ చికిత్సల ధరలను సవరించాలని డిమాండ్ చేస్తున్నాయి. ఆర్థిక శాఖ అధ్యయనం తర్వాత ముఖ్యమంత్రి ఆమోదం లభిస్తే బీమా సేవల్ని అందించేందుకు టెండర్లకు ఆహ్వానాన్ని అందించే విధంగా వైద్య ఆరోగ్య శాఖ భావిస్తోంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మనకి ఇక్కడ ఏం చెబుతున్నారు అంటే కనుక మనకు ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఆరోగ్యశ్రీ పథకం ద్వారా మనకు కొన్ని చికిత్సలను ఉచితంగా అయితే చేస్తున్నారు. సో మొత్తంగా మనం చూసుకున్నట్లయితే ఆరోగ్యశ్రీలో మనకు 3257 రకాల చికిత్సలు అయితే అందుబాటులో ఉన్నాయి. సో ఈ యొక్క చికిత్సలకు సంబంధించి మనకు ప్రతి ఏడాది కూడా 25 లక్షల వైద్య చికిత్సలు అందిస్తున్నారు ఉచితంగా. అయితే ఈ పథకానికి సంబంధించి మనకు ఒక్కొక్కరికి ఆదాయంతో సంబంధం లేకుండా ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 2.5 లక్షల విలువ చేసే వైద్య సేవలను అందించాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం ఏపీలో చూసుకున్నట్లయితే 1.43 కోట్ల కుటుంబాలు దారిద్ర్య రేఖకు దిగువనున్నాయి. వీరందరికీ కూడా ఉచితంగా అయితే మనకు సేవలు, ఆరోగ్య సేవలు అందిస్తున్నారు. అలాగే ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగులు, పన్ను చెల్లించే వాళ్ళు, వీళ్ళందరూ 19 నుంచి 20 లక్షల కుటుంబాలు అయితే ఉన్నాయి. వీరికైతే బీమా సౌకర్యాన్ని షరతులు లేకుండా వర్తింపచేసేందుకు కూడా ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. సో చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.